హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నర్రా వేణు సేకర్తగా అందజేసిన అంశం రామకృష్ణ పరమహంస నూట ఎనభై తొమ్మిదవ జయంతి స్మరణ అనేదాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. రామకృష్ణ పరమహంస నూట ఎనభై తొమ్మిదవ జయంతి స్మరణ. ఇక వినండి. రామకృష్ణ పరమహంస ఆయన పుట్టినప్పుడు పేరు గదాధర్ చటోపాధ్యాయ. ఫిబ్రవరి పద్దెనిమిది పద్దెనిమిది వందల ముప్పై ఆరును జన్మించి ఆగస్టు పదహారు పద్దెనిమిది వందల ఎనభై ఆరు అంటే దాదాపు ఆయన యాభై సంవత్సరాలే జీవించిన వ్యక్తి. ఒక ఆధ్యాత్మిక గురువు. విభిన్న మతాలు భగవంతుణ్ణి చేరడానికి విభిన్న మార్గాలు అని అనుభవపూర్వకంగా మొట్టమొదటిసారిగా ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. పంతొమ్మిదవ శతాబ్దపు బెంగాల్ సాంస్కృతిక పునరుజ్జీవనంలో ఈయన ప్రభావం చాలా ఉంది. భారతదేశంలో మత గురువుల బోధనలకు ఎక్కువ ప్రాముఖ్యాన్ని ఇచ్చి తేదీలు ఇతర విషయాలకు తక్కువ ప్రాముఖ్యతనిస్తారు. కానీ రామకృష్ణుని జీవితంలోని చాలా విషయాలకు ఎన్నో ఆధారాలు ఉన్నాయి. చాలామంది రామకృష్ణుని శిష్యులు ఉన్నత విద్యావంతులు. ఆధారములు దొరకనిదే విషయాలు ప్రకటించకుండా ఉండటం దీనికి కారణం. అతని శిష్యుడు స్వామి శారదానంద రామకృష్ణుని చుట్టూ పెరుగుతూ అతని జీవిత చరిత్రను చాలా మటుకు రచించాడు. రామకృష్ణులకు తల్లిదండ్రులు పెట్టిన పేరు గదాధరుడు. గదాధర్ క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లాలోని కామర్కూర్ అనే కుగ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు క్షుదీరాం, చంద్రమణీదేవి. వీరు చాలా పేద బ్రాహ్మణులైనప్పటికీ ధార్మికులు. గదాధరుడు అందగాడు. బాల్యం నుండే ఇతనికి లలిత కళలు, చిత్రలేఖనంలో ప్రవేశం వల్ల వారి గ్రామంలో ఇతనికి మంచి పేరు ఉండేది. అయితే చదువు మీద కానీ ధన సంపాదన మీద కానీ ఆసక్తి చూపించేవాడు కాదు. ప్రకృతిని ప్రేమిస్తూ గ్రామం బయట పండ్ల తోటల్లో స్నేహితులతో కలిసి సమయాన్ని గడిపేవాడు. దానివల్ల చదువు అబ్బలేదు.
పూరీకి వెళ్ళి సాధువులు వీరి గ్రామం గుండా వెళ్ళేవాళ్ళు. వారు ఆ గ్రామంలో ఆగి ప్రసంగించేటప్పుడు రామకృష్ణుడు ఎంతో శ్రద్ధగా వినేవాడు. వారికి సేవలు చేసి వారి మత వాగ్యుద్ధాలను ఆసక్తితో వినేవాడు. ఉపనయనం కాగానే బ్రాహ్మణునిగా మొదటి భిక్ష ఒక శూద్ర యువతి దగ్గర పొందుతానని అనడం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది. బ్రాహ్మణుని వద్దనే మొదటి భిక్ష పొందవలననే నియమాన్ని ఎంత వాదించినా, ఎంతమంది చెప్పినా, కన్నీరు కార్చినా వినకుండా ఆ యువతికి మాట ఇచ్చానని, తాను ఆడిన మాట తప్పనని, ఎటువంటి బ్రాహ్మణుడవుతాడని ప్రశ్నించాడు. ఆడిన మాట తప్పటం. చివరికి అతని జ్యేష్ఠ సోదరుడు రామ్ కుమార్ తండ్రి మరణం తర్వాత అంగీకరించాడు. ఇంతలో కుటుంబ ఆర్థిక పరిస్థితి రోజురోజుకు దిగజారుతూ వచ్చింది. రామ్ కుమార్ కలకత్తాలో సంస్కృత పాఠశాల నడుపుతూ కొన్ని కుటుంబాలకు పౌరోహిత్యం చేస్తూ ఉండేవాడు. ఆ కాలంలో రాణి రాషాముని అనే ధనిక యువతి దక్షిణేశ్వర్ కాళీమాత గుడి కట్టించి రామ్ కుమార్ను పురోహితుడిగా ఉండమని కోరింది. రామ్ కుమార్ దానికి అంగీకరించాడు. కొంత ప్రోద్బలంతో గదాధర్ దేవతను అలంకరించడానికి ఒప్పుకున్నాడు. రామ్ కుమార్ మరణించిన తర్వాత రామకృష్ణుడు పూజారిగా బాధ్యతలను తీసుకున్నాడు. ఇక పూజారి జీవితం మొదట తిరస్కరించిన తర్వాత అన్నగారికి సహాయంగా రామకృష్ణులు దక్షిణేశ్వర్ కాళికాలయంలో పూజలో సేవ చేసేవాడు. గుడిలో ఉన్నది నిజంగా రాతి విగ్రహమేనా లేక సజీవమూర్తా అని అది తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. ఒకవేళ సజీవ దేవతను పూజిస్తే కనుక ఆ దేవత ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు అని అనుకునేవాడు. ఈ ప్రశ్న అతన్ని రాత్రి పగలు కలిచివేసింది. ఇక కాళికాదేవిని ప్రత్యక్షం కమ్మని తీవ్రమైన మొరలతో ప్రార్థించటం మొదలుపెట్టాడు. తీవ్ర భక్తిభావంతో నిమగ్నమై రేయింబవళ్ళు అమ్మవారి ధ్యాసలోనే ఉండేవాడు. రాత్రిళ్ళు అడవిలో కూర్చొని ప్రార్థించేవాడు. ఒకనాడు అమ్మవారి దర్శనం పొందాడు. అప్పటి నుండి నిరంతరం అమ్మవారి దర్శన భాగ్యం పొందేవాడు. నిజంగా ఒక మనిషికి చేసే సేవలాగానే అమ్మవారి విగ్రహాన్ని పూజించేవాడు. ఇంకా తృప్తి పొందక ఇతర మతాల్లో పరమ సత్యాన్ని తెలుసుకున్నట్టుగా ప్రార్థించేవాడు. కొంతమంది గురువులు అతని దగ్గరికి వచ్చి అన్ని మతాల్లో పరమసత్యము సాక్షాత్కరించుకున్నాడని గ్రహించారు. ఈ మాట అన్ని ఊళ్ళలో వ్యాప్తి చెంది అన్ని మతముల వారు రామకృష్ణ దర్శనానికి వచ్చేవారు. గురువులు సాధనలు కాలక్రమంలో తోతాపురి అను నాగ సాంప్రదాయపు సాధువు వీరికి అద్వైత జ్ఞానం ఉపదేశించారు. వీరి గురువుగారు చిన్నప్పటి నుండి కష్టపడి సాధించిన నిర్వికల్ప సమాధి స్థితిని రామకృష్ణులు కేవలం మూడు రోజుల్లోనే పొందారు. తర్వాత భైరవి బ్రాహ్మణి అనే ఆమె వీరికి భక్తిభావంలో భగవత్ సాక్షాత్కారం ఉపదేశించారు. ఈ విధంగా భగవత్ ఆత్మ సాక్షాత్కారం పొందిన తర్వాత ఇస్లాం, క్రైస్తవ మార్గాల్లో కూడా సాధన చేసి ఆ మార్గాల్లో కూడా ఫలితం పొందారు. అలా అన్ని మతాల సారాంశం ఒక్కటే అని అనుభవపూర్వకంగా గ్రహించారు. ఈయన వైవాహిక జీవితం పరిశీలిస్తే కామార్పుకూరులో రామకృష్ణుడు దక్షిణేశ్వర్లో ఆత్మజ్ఞాన అభ్యాసాలతో పిచ్చివాడైపోయాడని పుకారు వచ్చింది. ఊరివారు రామకృష్ణుని తల్లితో అతనికి వివాహం చేయమని, దానితో సాంసారిక బాధ్యతలతో దానిలో పడగలరని చెప్పారు. వివాహమునకు అభ్యంతరం చెప్పకపోవడమే కాకుండా మూడు మైళ్ళ దూరంలో ఉన్న జయరాంబాటి గ్రామంలో రామచంద్ర ముఖర్జీ ఇంట్లో పెళ్లి కూతురు దొరుకుతుందని చెప్పాడు. ఐదేళ్ల శారదాదేవితో అతని పెళ్లి నిశ్చయమైంది. శారదా రామకృష్ణుని మొదటి శిష్యురాలు. తాను గురువుల వద్ద నేర్చుకున్న విద్యలన్నీ ఆమెకు నేర్పారు. ఆమె గ్రహణ శక్తికి మెచ్చి ఆమెను త్రిపుర సుందరి శక్తిగా పూజించడం మొదలుపెట్టాడు. ఆమెను సాక్షాత్ కాళికాదేవిలా భావించి పూజించాడు. ఆమెను కూడా తనలాంటి వారిగా తీర్చిదిద్దాడు. ఆమె పరిత్యాగం రామకృష్ణ పరిత్యాగం వలె శిష్యులందరికీ ప్రస్ఫుటంగా కనపడేది. వారిద్దరి సంబంధం సామాన్య మానవులు అర్థం చేసుకోలేరని భావించేవారు. చాలా కాలం ఆమెతో గడిపిన తర్వాత రామకృష్ణుడు వారి బంధం ఆధ్యాత్మికమైందని నిర్ణయించారు. శిష్యులందరూ వారు దినసరి జీవితాన్ని పంచుకున్నప్పటికీ ఒకరి దగ్గర ఒకరు ఉన్నప్పుడు మటుకు ఆధ్యాత్మికత కంటే ఏ ఇతర విషయాలపై మనసు పోయేది కాదని భావించేవారు. మత గురువుల జీవితాల్లో స్త్రీ పురుషుల మధ్య ఇలా జీవితకాలమంతా ఆధ్యాత్మిక సంబంధం ఉండడం ఇంకెక్కడా కానరాదు. రామకృష్ణుని మరణానంతరం శారదాదేవి కూడా మత గురువుగా మారారు. ఇదండి రామకృష్ణ పరమహంస నూట ఎనభై తొమ్మిదవ జయంతి స్మరణను. ఈ అంశాన్ని నర్రా వేణు సేకరించి అందజేయగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన విన్నారుగా. ధన్యవాదాలు.